మన ఇంట్లో ఆ చెత్త లేదు కాబట్టి, మన ఇల్లు చాలా నీట్గా ఉంది, పరిశుభ్రంగా ఉంది కాబట్టి నాకేం అవ్వదు అనే పరిస్థితిలో మనం ఈ రోజు లేము. మనకు వచ్చే అన్ని వ్యాధులు కానీ, మనకు వచ్చే ఆ, ఆ, రకరకాల రీజన్స్ కూడా తెలియని వ్యాధులు ఈ మధ్యన వస్తూ ఉన్నాయి. ఈ అన్నిటికీ కారణం హోల్సేల్గా మనం మన మనము మన అలవాట్లు మన అలవాట్లలో మార్పు కాలక్రమేణా వచ్చింది. ఈ అలవాట్లను నిమ్మ డిఫరెంట్ కేటగిరీస్లో అవార్డ్స్ కూడా స్టేట్ లెవెల్ నుంచి ఐడెంటిఫై చేసి చేయడం జరిగింది. ఇప్పుడు వరకు కూడా మనకి స్వచ్ఛ భారత్ మిషన్లో, ప్రధానమంత్రి గారు స్టార్ట్ చేసిన స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా ఎప్పుడు కూడా మనం నేషనల్ లెవెల్ అవార్డ్సే, అసెస్మెంట్స్ కూడా నేషనల్ లెవెల్లోనే జరిగేవి, జాతీయ స్థాయిలోనే జరిగేవి. ఫస్ట్ టైం ఇక్కడ మనకి స్టేట్ లెవెల్ అసెస్మెంట్స్ జరగడం, లాస్ట్ వన్ ఇయర్లో స్టేట్ లెవెల్ అసెస్మెంట్స్ మన ఈస్ట్ గోదావరిలో కూడా all categories, best hostels, best hospitals, best schools, similarly చాలా బాగా మెయింటైన్ చేస్తున్న గ్రామ పంచాయతీలు, మంచి గ్రీన్ అంబాసిడర్స్, సిమిలర్లీ మన పబ్లిక్ హెల్త్ వర్కర్స్, ఇలా వివిధ కేటగిరీస్లో కూడా అవార్డ్స్ని ఇవ్వడం జరిగింది. So one of the best maintained best maintain.
ఇంటి ప్రభావతి గారు సిద్ధంగా ఉండాలండి. వారి తర్వాత ముత్యాల పండురంగ పాండురంగ గారు. ఇంటి పార్వతి గారు వచ్చారండి. ఇంటి పార్వతి గారు రాలేదు, పిలుద్దామండి. తర్వాత ముత్యాల పాండురంగ గారు, మున్సిపల్ కార్పొరేషన్, వీరిని కూడా ఆహ్వానిస్తున్నాము. ముత్యాల పాండురంగ గారు వచ్చారా వేదికపైకి?